హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే పనీర్ బటర్ మసాలా చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, చపాతీకి మా ఇంట్లో అయితే the best combination అనమాట. సో నేను ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటాను, ఇదే మెథడ్ చేస్తాను. ఈ మెథడ్ మా ఇంట్లో అందరికి నచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది. Welcome to Nellore Ammai Saranya. ఈ రెసిపీ కోసం ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో మా స్పైస్కి తగినట్లు 3 ఎండుమిర్చి వేసాను. మీరు 4 నుంచి 5 అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేశాను. 15 జీడిపప్పు పలుకులు యాడ్ చేశాను. మూత పెట్టుకుని కాసేపు ఆనియన్స్ లైట్ పింకిష్గా వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ మీడియం ఫ్లేమ్ మీద చేసుకోండి. సో ఇలా ఆనియన్స్ అయితే ఒక 40-50% మనకి కుక్ అయ్యాయి. ఇప్పుడు 5 హైబ్రిడ్ టొమాటో మీడియం సైజు తీసుకున్నాను. హైబ్రిడ్ టొమాటో, నాటు టొమాటో కాదు. ఇవైతే కొంచెం రెసిపీకి స్వీట్నెస్ వస్తుందని ఇవే యూజ్ చేస్తాను. సాల్ట్ యాడ్ చేశాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇంకా ఒక టీ గ్లాస్ వాటర్ పోసి ఒకసారి కలుపుకొని తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. చూసారా, కొంచెం ఆల్మోస్ట్ మనకి 80% టొమాటో కుక్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఫైనల్గా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. ఇప్పుడు బాగా కూల్ అవ్వనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా చేసేసాను. ఇంకా ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సాల్ట్, 3 యాలకులు, half table spoon Kashmiri chilli powder, పావు table spoon kasuri methi, half table spoon garam masala, butter 3 tablespoons, 5 tablespoons నెయ్యి, కొత్తిమీర కొంచెం. సో ఇప్పుడు అయితే రెసిపీ స్టార్ట్ చేసేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక మనం తీసుకున్న 5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయినాక 3 యాలకులు వేసేసాను. సో కొంచెం అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ గరం మసాలా, కసూరి మేతి, ఇంకా కాశ్మీరీ చిల్లీ పౌడర్ అన్నీ నేను చూపించినవన్నీ వేసేసాను. 1 మినిట్ పాటు అలా ఫ్రై చేసుకుని మనం చేసి పెట్టుకున్న ప్యూరీని యాడ్ చేసేసుకోవాలి.
సో చేసేసాను. కొంచెం అలా మిక్స్ చేసుకుని మనం తీసి పెట్టుకున్న గిన్నెలో కూడా వాటర్ యాడ్ చేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు బాగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసినాక ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేలాగా మనకి కుక్ అవుతుంది. సో ఈ పచ్చి వాసన పోయి మంచిగా టేస్ట్ వస్తుంది. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి, నిదానంగా బాగా ఉడుకుతుంది. ఇక్కడ అయితే టేస్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను. సాల్ట్ వేసాను, గ్రేవీ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ మీగడ వేసేసాను. నేను మా ఇంట్లో ఉండే ఫ్రెష్ మీగడే వేసాను. మీరు బయట నుంచి మలై తెచ్చుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు condensed milk 4 tablespoons add చేశాను. వితిన్ సెకండ్స్లో మనం 1 by 1 ఇంకా యాడ్ చేసుకోవడమే. సో దాన్ని ఒక్కసారి అలా కలుపుకొని ఒక సెకండ్ అలా ఉడికిచ్చి పనీర్ క్యూబ్స్ యాడ్ చేసేసాను. సో నేనైతే 100 గ్రామ్స్ పనీర్ యాడ్ చేశాను. ఈ క్వాంటిటీ గ్రేవీకి 200 గ్రామ్స్ పనీర్ యాడ్ చేయొచ్చు. నేను 100 గ్రామ్సే వేసాను. సో బటర్ ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ బటర్ ఫైనల్గా యాడ్ చేసేసాను. సో అలా మిక్స్ చేసుకొని పనీర్ వేసినాక ఎక్కువ కుక్ చేసుకోవద్దు, కాసేపు కుక్ చేసుకుంటే చాలు. సో ఇప్పుడు మనకైతే గ్రేవీ ఫైనల్గా రెడీ అయిపోవచ్చింది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. నాకు చాలా ఈజీగా అనిపించి నేను రిపీటెడ్గా చేస్తుంటాను. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. దానికి ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. Like, share and subscribe. Thank you.